అసలు మీరిద్దరు ఎక్కడ కలిసారు? ఎలా కలిసారు?
స్కూల్ లవ్ స్టోరీ అక్క మాది.
అవునా?
6 ఇయర్స్ అయితది.
6 or 7 years love.
ఏ స్కూల్‌లో చదివారు? ఎక్కడ?
నాదేమో 3 ఏంజిల్స్ మోతీనగర్.
హ్మ్.
ఈమెది బోరబండ.
శివాజీనగర్‌లో సరస్వతి స్కూల్ అని ఉంటది.
అలాగా వేరు వేరు స్కూల్స్ కదా! ఎలా కలిసారసలు?
అంటే ఏరియా ఒకటే గదా!
ఓకే.
బోరబండ ఏరియా కిందకి వస్తది మొత్తం.
అవును. మోతీనగర్ అవును.
ఇట్లనే చిన్న గొడవలైతే వాళ్ళ అన్నకు నాకు ఆ స్కూల్‌కి, ఈ స్కూల్‌కి గొడవలైనప్పుడు పరిచయం ఇగ.
వాళ్ళ అన్నతోని కొట్లాట పెట్టుకున్నావా?
ఆ!
ఓకే. సరే ఏం జరిగిందో చెప్పండి కంటిన్యూయస్‌గా నాకు ఎలా పరిచయం? ఎలా స్టార్టింగ్ ఫస్ట్?
చెప్పు.
నువ్వు చెప్పు.
అరే! చెప్పి చెప్పి అందరికి బోర్ కొట్టిందా ఏందిరా? నో చెప్పంటే నో చెప్పంటున్నారు. ఎవరో ఒకరు చెప్పండిరా.
అయితే
అంటే ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఎలా స్టార్ట్ అయింది?
ఆ! స్టార్టింగ్ నుంచి చెప్తున్నా. అయితే మా ఫ్రెండ్స్‌కి వీళ్ళ స్కూల్ వాళ్ళకి గొడవలయినాయి.
ఓకే.
అంటే గ్రౌండ్‌ది
అంటే ట్రిప్ తీసుకెళ్తారు గదా! ఇట్లా ఏడికన్నా ట్రిప్‌కి.
అవునవును.
వీళ్ళు గూడా జాయిన్ అయిపోయారు అందులో.
ఓకే.
అప్పుడు వీళ్ళ స్కూల్ కూడా వచ్చింది. వండర్‌లా పోయినప్పుడు గొడవలయినాయి.
హ్మ్.
గొడవలైతే మళ్ళా స్కూల్ కాడికి వచ్చినాక కూడా గొడవలయినాయి. అయితే వీళ్ళ అన్న వచ్చిండు, వీళ్ళ అన్నని నేను కొట్టిన.
హ్మ్.
అట్లా ఆ మధ్యలో ఆపనీకి వచ్చినప్పుడు ఈమె పరిచయం నాకిగ.
ఏయ్!
<giggles>
అంటే ఒక స్లో మోషన్‌లో ఆగిపోయినావా వచ్చి ఆపగానే? అరే ఎంత క్యూట్‌గా ఉందని చెప్పేసి.
<chuckles>
అట్లా అనేం లేదక్క. అయితే ఇగ ఇన్‌స్టా ఐడీ చెక్ చేసిన ఈమెది.
ఆ! అప్పట్లోనే ఇన్‌స్టా ఐడీ ఉందారా?
ఆ! ఉంది.
రీసెంట్‌గా.
టిక్‌టాక్ అవన్నీ ఉండే కదక్క అప్పుడు.
ఓకే.
హ్మ్.
ఆ!
ఇన్‌స్టా, టిక్‌టాక్‌లో మెసేజ్ చేస్తుండే.
ఆ!
ఆ! ఈమె రీల్స్ చేస్తుండే అప్పుడు ఇగ.
ఓకే.
కానీ అంత ఫాలోయింగ్ లేకపోతుండే అప్పుడు.
అట్లనే పరిచయం.
ఏదో నార్మల్‌గా పోస్ట్ చేసినామా అంతే.
ఓకే. హ్మ్. ఓకే. సో, దాని తర్వాత?
అలా అయినా మెసేజ్ చేసిండు.
హ్మ్.
నేను కోపం ఇంకా రిప్లై ఇయ్యలే 2, 3 మంత్స్ దాకా. ఆ రిక్వెస్ట్‌లోనే ఉంది ఆ మెసేజ్.
ఓకే.
తర్వాత నాకు తెలిసింది మా ఫ్రెండ్స్ వల్ల. ఈయన నాకు మెసేజ్ చేసిండని.
హ్మ్.
ఎళ్లి రిక్వెస్ట్‌లో ఎళ్లి చూస్తే అడిగిన ఎందుకు మెసేజ్ చేసినావు అంటే ఊరికేనే మెసేజ్ చేసినా అనేసి అన్నాడు.
హ్మ్.
అలా అలా తిన్నావా? ఏం చేస్తున్నావు? అని ఫ్రెండ్స్ లాగా చాట్ చేసినాం.
ఫస్ట్ ఫుల్ కోపం ఉండే ఆమెకి.
హ్మ్. వాళ్ళ అన్నయ్యని కొట్టినావనా?
3 మంత్స్ దాకా ఆ!
ఆ!
3 మంత్స్ దాకా మాట్లాడలే. అంటే నార్మల్‌గా మాట్లాడింది.
హ్మ్.
ఇక రోడ్డు మీదనే బయటికెళ్ళింది వాళ్ళ ఫ్రెండ్స్ తోటి అప్పుడు ప్రపోజ్ చేసేసిన రోడ్ పైన.
ఆ! యాటిట్యూడ్‌గా ప్రపోజ్ చేసిండు.
ఎట్లా?
ప్రేమగా కాదు.
ఎట్లా ఒకసారి చూపించవా? ఆ రోజు ఎలా చేసారో అలాగే ఒకసారి.
నువ్వంటే నాకు ఇష్టం అని చెప్పిన. నేను లవ్ చేస్తున్నా నేనని చెప్పిన.
ఏమో కోపంలో చెప్పిండు. ఆ రోజు ఏమైందో మళ్ళీ.
హ్మ్.
కోపంలో చెప్తే ఏంది
అంటే 3 మంత్స్ అసలు చాట్ చేస్తే రిప్లై ఇయ్యకపోతుండే.
ఫస్ట్ అయితే నువ్వు లవ్ తోనే ప్రపోజ్ I mean chat చేసినావు కదా! స్టార్టింగ్ నుంచి కూడా నచ్చే.
ఆ!
రిప్లై ఇయ్యట్లేను. ఎక్కువ అస్సలు ఇస్తలేను నేను రిప్లై.
అందుకే నాకు కోపం వచ్చింది. డైరెక్ట్ వాళ్ళ ఫ్రెండ్స్ తోటి బయటికెళ్ళింది. రోడ్ పైన కనిపిస్తే సీదా ప్రపోజ్ చేసేసిన.
హ్మ్.
మళ్ళా ఒక 2 వీక్స్ తర్వాత యాక్సెప్ట్ చేసింది.
ఎందుకని అంత టైం తీసుకున్నారు? లేదంటే ఏం ఆలోచించారు అసలు?
అంటే నేను చేయకపోతే ఈయన ఎట్లా అంటే వీళ్ళ ఫ్రెండ్స్ నాకు బాగా చెప్తుండే. ఈయన నీ గురించి ఎక్కువ ఆలోచిస్తుండు. నువ్వు ఏం చెప్తావు?
హ్మ్.
యాక్సెప్ట్ చెయ్యి ఒకసారి ఆయన గురించి తెలుస్తది కదా! యాక్సెప్ట్ చేసినా నువ్వు ఒక ఫ్రెండ్ లానే చూడు. నీకు నచ్చితే కంటిన్యూ చేయండి. లేదంటే లైట్ తీసుకోండి అనేసి అన్నాడు.
హ్మ్.
సరే అని చూసిన. ఒక 1 ఇయర్ దాకా మంచిగా చూసిన. తర్వాత నచ్చిండు ఇగ. మంచిగానే చూసుకుంటుండు కదా! అది ఇది అని.
హ్మ్. సో, సడెన్‌గా ఆ రోజు రోడ్ మీద చెప్పగానే నీ రియాక్షన్ ఏంటి?
షాక్ అయిపోయింది.
షాక్ అయినా.
ఫస్టే తెలుసా మెసేజ్ చేసినప్పుడే ఈ అబ్బాయి నాకు లైట్ కొడుతున్నాడని?
ఆహా! అట్లా ఏం తెలీదు. ఈయన ప్రపోజ్ చేస్తే నేనే షాక్ అయినా. ఎవరన్నా ప్రేమగా చెప్తారు. ఏదో ఒకటి ఇచ్చి చెప్తారు. ఈయనేమో ఓయ్ I love you చేస్తున్నావా చేయట్లేవా? చేయకపోతే నేనేం చేస్తానో నాకే తెలీదు అని కోపంగా చెప్పిండు.
ఫస్ట్ అంటే ఏమంటారో నాకు తెలవదు కానీ ఫిక్స్ అయిపోయినా అక్క ఏమైనా మంచిగా అని ఫిక్స్ అయిపోయినా ఇగ అందుకే.
ఎన్ని ఇయర్స్ క్రింద అప్పుడు ఏజ్ ఎంత ఉండేది మీకు?
చిన్న పిల్లలం.
సెవెంతో, ఎయితో ఉండదు నేను.
ఎయిత్ నైన్త్ ఎయిత్ ఉండే.
ఇప్పుడు కూడా చిన్న పిల్లలే కదరా! 6, 7 ఇయర్స్ బ్యాక్ 7th
కానీ నాలెడ్జ్ అయితే ఎక్కువుంది.
సిక్స్త్ 6 ఇయర్స్ అవుతుంది అనుకో అక్క ఇక.
6 ఇయర్స్ అయితుందా? ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఇప్పుడు స్టడీసా ఏంటి అసలు?
10th వరకు ఆపేసినాం ఇద్దరం.
ఎందుకని?
నేను కరోనాలో పాస్ అయిపోయినా.
నేను కూడా సేమ్ అదే.
<laughs> ఓకే.
తర్వాత ఇంకా చదువుదాం, చదువుదాం అంటే ఇగ మా మ్యాటర్ ఇంట్లో వాళ్ళకి తెలిసిపోయింది. వాళ్ళు ఆపేసిర్రు.
ఈమెను కాలేజ్ పోనీయలే ఇక ఇంట్లో అంటుర్రు అని చెప్పేసి నేను వద్దన్న ఇక ఇంట్లోనే ఉండి ఇక.
మరి వర్క్ ఏంటి? ఎలా పోషిస్తున్నావు తనని?
ఇప్పుడు నేను బిజినెస్ ఉంది అక్క, చిన్నగా ఉన్నప్పటి నుంచి
తినకి ఓన్ బిజినెస్ ఉంది.
ఏం బిజినెస్?
బిజినెస్ ఫీల్డ్ నాది, మార్కెటింగ్ బిజినెస్.
ఆహా! ఓకే. మీ పేరెంట్స్ ఏం చేస్తుంటారు?
పేరెంట్స్ కూడా బిజినెసే.
ఓకే. సో, మీ పేరెంట్స్ మాట్లాడుతున్నారా ఇప్పుడు?
హుహు.
ఎన్ని ఇయర్స్ అయింది మ్యారేజ్ అయ్యి?
మాది ఇప్పటికి 9 మంత్స్.
9 మంత్స్ అంతే, మేలో పెళ్లి చేసుకున్నా.
ఎలా జంపా?
ఆ! జంపే.
జంపే.
<laughs> ఏరే ఎక్కడికెళ్లారురా బాబోయ్! అరే ఇంత ఇంత క్రియేటివిటీ ఇంత ఉంది చెప్పండి బయటికి మంచిగా.
యాదగిరిగుట్ట.
యాదగిరిగుట్టకా? ఎలా తీసుకెళ్ళావు?
కారులో అంటే ఈమె వైజాగ్ నుంచి వచ్చేసింది ఇలా ప్రాపర్ అక్కడనే. ఫస్ట్ ఇలా మమ్మీ వాళ్ళు ఈడనే ఉంటుండే, వాళ్ళ అక్క పెళ్లి కోసం అక్కడనే వెళ్ళిపోయి అటే ఉన్నారు ఇక.
హ్మ్.
అయితే ఇక ఈమెకు కూడా సంబంధం అంటే మాకు ఇన్స్టాలో ఇట్లా ఒక వీడియో స్టోరీ పెట్టినుండే, స్టోరీ పెడితే వాళ్ళ విలేజ్లో వేరే వాళ్ళు చూపించారు, వాళ్ళ ఇలా ఇలా మమ్మీ వాళ్ళ డాడీకి చూపిస్తే
ఆ! చూపిస్తే ఇంకా ఏంటి ఈ అబ్బాయి ఏంటి? మన ఇంట్లో నడవదు అది ఇది అని తిట్టిర్రు, కొట్టిర్రు. లాస్ట్‌కి మా బావకిచ్చి పెళ్లి చేస్తా అని నాకు చెప్పకుండా ఇంటికొచ్చి ఎంగేజ్‌మెంట్ చేసుకుంటారు కదా! మా ఇంటి పిల్ల అని.
హ్మ్.
ఆళ్ళొచ్చేసిర్రు.
వారం రోజులైతే ఎంగేజ్మెంట్ చేసేస్తారు ఇక, డిన్నర్ అని చేద్దామని చూసిర్రు.
వాళ్ళు రాంగానే నాకు నచ్చలేదు. నేను వద్దంటే కూడా వింటలేరు. నేనేం చేసినా ఇక డోర్ పెట్టేసి ఎనకాల డోర్ నుంచి వచ్చేసేసిన నేను.
ట్రైన్ ఎక్కింది గతం, టికెట్స్ తీసుకుంది,
డబ్బులున్నాయా అప్పుడు?
నేనే కొట్టిన అక్కడ.
<chuckles>
ఆహా! అప్పుడు నీ దగ్గర ఫోన్ ఉండేనా? కాంటాక్ట్ అవుతుండే?
ఆ! ఉంది. ఉంది అప్పుడు.
మరి మీ మమ్మీ వాళ్ళు ఫోన్ గుంజుకోలేదా అప్పుడు కొట్టినప్పుడు?
అహా!
ఓహో! ఏం తీసుకోలేదు. అక్కడ కొట్టిందన్నమాట దెబ్బ. <laughs> ఓకే. చాలా ధైర్యంగానే వచ్చావే వైజాగ్ నుంచి హైదరాబాద్‌కి. ఒక్కదానివే ట్రావెల్
నాకీ ఆ టైంలో ఏం చేయాలో అర్థం కాలేదు.
ఈడికొచ్చింది నాకు తెలియదు అక్క అసలు ఇట్లా ఎంగేజ్మెంట్ కుదురుతుందని కూడా నాకేం తెలియదు. సికింద్రాబాద్కి వచ్చింది, ఫోన్ చేసింది, పోయినా.
హ్మ్.
పోగానే ఇట్లా ఇట్లా అన్నది ఇక, ఇట్లా ఇట్లా ఎంగేజ్మెంట్ ఇట్లా నీకు చెప్పలేను, మళ్ళీ నువ్వు తిడతావు అని చెప్పలేను. వచ్చి చెప్పగా నాకు ఫీజులు ఎగిరిపోతున్నాయి, నన్ను పెళ్లి చేసుకుంటావా పటాలు కిందుకోవాలంటది.
<laughs> ఓకే.
అలా ఇంటికెళ్తే ఇగ పెళ్లయిపోతది.
పటలకి ఇది పోయింది.
అదే ఎంగేజ్‌మెంట్ అయితది గదా!
హ్మ్. హ్మ్.
నాకు వాడు నచ్చంది నేనెట్లా చేసుకుంటా అని నేను.
హ్మ్.
క్యారెక్టర్ నాకు నచ్చదు ఆయనను చూస్తేనే నాకు చిన్నప్పటి నుంచి పడదు మా ఇద్దరికి.
హ్మ్.
అట్లాంటిది నేను చేసుకోననేసి ఈయనకిగ ఏం చెప్పలేక చెప్పేసిన ఇప్పుడు పెళ్లి చేసుకుంటావా?
హ్మ్.
చచ్చిపోదామా? రెండిట్లో ఏదైనా ఒకటని.
హ్మ్.
ఆలోచించి ఇగ పెళ్లి చేసేసుకున్నా.
ఒక 2 రోజులు అయినాక ఈడికొచ్చినాక 2 రోజులు అయినాక మేము వేరే దగ్గర పెట్టి ఇగ మూడో రోజు ఒప్పుకోరు.
హ్మ్. మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారా మరి?
అంటే ఎట్లా ఒప్పుకోరు అంటే చెప్తా ఇనక.
హ్మ్.
గుడికెళ్ళినాం, మ్యారేజ్ చేసుకున్నాం.
హ్మ్.
మండే రోజు అది కూడా.
హ్మ్.
గుడికెళ్ళినాం, మ్యారేజ్ చేసుకున్నాం. ఫోటోలు పంపించినాం మా ఇంట్లో. వీళ్ళ వాళ్ళ ఇంట్లో ఫోటోలు పంపించగానే వాళ్ళ అన్న ఏం చేసిండు, ఫ్రేమ్ ఉంటుంది ఒకటి ఇంట్లో,
ఓకే.
Photo frame.
Photo frame ఉంటుంది.
ఆ!
దానికి కింద దీపం ముట్టించి దండ వేసేసి బొట్టు పెట్టేసి
అయ్యయ్యో!
అది ఫోటో తీసి నాకు పంపించిర్రు. అంటే ఆ టైంలో నేను వచ్చేసినా గదా!
ఫోటో వీడియో తీసి పంపించారు మాకు ఇక.
పరువు అదంతా పోతది గదా!
ఆ! ఆ!
కోపం బాగుంది వాళ్ళకి నా మీద.